అందరికీ ప్రైజ్ లాడండి. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నలభై ఒకటవ కథతో మీ ముందుకు వచ్చున్నాను. నలభై ఒకటవ కథ వచ్చేసి నీ దేవుడైన యెహోవాను నేనే. ఇజ్రాయేల్ ప్రజలు ఒక ఎత్తైన పర్వతం చేరుకున్నారు. దాని పేరు సీనాయి. దేవుని మేఘం వారికి మార్గం చూపిస్తుంది. వాళ్ళెక్కడ కొంతకాలం ఉన్నారు. ఆ మేఘం ఇప్పుడు పర్వత శిఖరం పైన ఉంది. ప్రజలు ఆ పర్వతాన్ని తాక తాకటానికి వీల్లేదు. ఎందుకంటే దేవుడు అక్కడ ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడు, ప్రజలు పాపులు. మోషే ప్రజలతో ఇలా చెప్పాడు, దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. మనం భక్తితో వినాలి. అయితే ముందుగా మనం శుద్ధి చేసుకోవాలి. మన వస్త్రాలు ఉతుక్కోవాలి. ఎందుకంటే దేవుని ఎదుట మురికి బట్టలతో కనపడకూడదు. దీని అసలు అర్థమేమిటో తెలుసా? మన హృదయాలు పాపము నుండి శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మనమందరం పాపులమే. మరునాడు ప్రజలు మోషే చెప్పినట్టు చేశారు. ఇజ్రాయేలీలు వాళ్ళ గుడారాలు బయటికి వచ్చి బయటికి వచ్చారు. చిన్నపిల్లలు కూడా వచ్చారు. వాళ్ళంతా పర్వతపాదం దగ్గరకు వచ్చారు. వారు భక్తితో పైకి చూచారు. మేఘం నుండి అగ్ని రావటం కనిపించింది. గొప్ప శబ్దంతో ఉరుములతో కూడిన తుఫాను ప్రారంభం కానున్నది. మెరుపులు ఆకాశంలో ఒక దిక్కు నుండి మరో దిక్కుకు మెరుస్తున్నాయి. అది సామాన్యమైన ఉరుములు, తుఫాను కాదు. దేవుడే సాక్షాత్తు ఆ పర్వతం పైకి దిగివచ్చాడు. పర్వతమంతా కదులుతున్నది. సర్వశక్తివంతుడైన దేవుడు అలాంటివాడు. ప్రజలు కూడా వణికిపోతున్నారు. వాళ్ళకి భయం, ఆశ్చర్యం వేస్తున్నవి. ఎందుకంటే దేవుడంత పరిశుద్ధుడు. వాళ్ళకి బోరాధ్వని కూడా వినిపించింది. పెద్ద శృంగా శృంగాన్ని ఎవరో ఊదుతున్న ధ్వని అది. ఇది ఇంకా ఇంకా గట్టిగా వినిపిస్తుంది. మళ్ళీ అంతా నిశ్శబ్దం. వినండి, ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రజలు ఆయన స్వరాన్ని విన్నారు. మీ దేవుడినైన యెహోవాను నేనే. అబ్బా, ఎంత అద్భుతం! యెహోవాయే వారి దేవుడు. ఆయన వారికి తండ్రిగా ఉండాలని కోరుతున్నాడు. వాళ్ళంతా ఆయన పిల్లలు. దేవుడే వాళ్ళని పోషిస్తాడు, తండ్రి తన పిల్లలను పోషించినట్లే. అయితే వాళ్ళు ఆయనకు లోబడాలి. ఎందుకంటే పిల్లలు తండ్రి చెప్పినదంతా చేయాలి. మరి వాళ్ళేం చేయాలని చేయాలని దేవుడు కోరుతున్నాడు? ప్రజలు ఆయన్ను ఎలా సేవించాలి? దేవుడు ఇంకా ఏం చెప్పాడో వినండి. మీరు వేరే ఏ విగ్రహమును గాని పూజించకూడదు. ఇది దేవుడిచ్చిన పది ఆజ్ఞల్లో మొదటిది. ఇది దేవుడిచ్చిన పరిశుద్ధమైన ధర్మశాస్త్రం. దేవుడు అన్ని ఆజ్ఞలను చెప్పాడు. మనం ఆదివారం గుడిలో గుడిలో ఉండ ఉండాలి. దేవుడు ఎలా సేవించాలో ఇప్పుడు ప్రజలకు తెలిసింది. వాళ్ళు భక్తితో ఆయన మాటల్ని విన్నారు. కా మళ్ళీ కాసేపు నిశ్శబ్దం. దేవుడు మౌనంగా ఉన్నాడు. అయితే మళ్ళీ ఉరుములు శబ్దం వినిపి వినవచ్చింది. మళ్ళీ ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నవి. బూరాధ్వని కూడా తిరిగి వినిపించింది. ఆ గొప్ప పర్వతం మళ్ళీ కంపించుచున్నది. ప్రజలు చాలా భయపడ్డారు. వాళ్ళు వాళ్ళు పర్వతం దగ్గరకు పర్వతం దగ్గర నిలవలేకపోయారు. వాళ్ళు వెనక్కి ఇంకా ఇంకా వెనక్కి వెళ్ళారు. వాళ్ళు మోషేతో, ఇంకా మేమిక్కడ నిలబడే ధైర్యం మాకు లేదు. నీతో మాట్లాడమని దేవునికి చెప్పు. ఆయన మాటలు మా ఆ తర్వాత నీవు మాకు చెప్పవచ్చు అన్నారు. మోషే అలాగే దేవునికి మనవి చేశాడు. దేవుడు అంగీకరించాడు. ఇప్పటి నుండి ఆయన సమస్తం మోషేకు తెలియజేశాడు. తరువాత మోషే ప్రజలకు చెప్పేవాడు. ప్రజలు మోషేతో, దేవుడు చెప్పినట్టే మేము చేస్తాము, మేము దేవునికి లోబడతామని చెప్పేవారు. వాళ్ళు నిజంగా లోబడతారా? అలా చేస్తే శక్తి వాళ్ళకు వాళ్ళ అలా చేసే శక్తి వాళ్ళకున్నదా? ఆయన వాళ్ళకి సహాయం చేస్తేనే అలా లోబడగలరు. మరి మనమేమిటి? మనం కూడా తనకు లోబడాలని దేవుడు కోరుతున్నాడు. అయితే మన హృదయంలో పాపముంది కాబట్టి మనం దేవా మేము నీకు లోబడేలా సహాయం చేస్తావని దేవుణ్ణి ప్రార్థించాలి. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరొక కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.